ఇలాంటి గ్రైండర్లు వ్యవసాయం చేసే రైతులకు చాలా ఉపయోగకరంగా ఉంటాయి. దీని ద్వారా కొడవన్లు, గొడ్డన్లు, కత్తులు, కొంకలు మొదలగునవి మనం పదును చేసుకోవచ్చు. మొండిపోతే గడ్డి కట్టు కాదు కదా. ఎగ్జాంపుల్ కొడవలి ఉంది కదా, ఇది మొండిపోయింది, ఇది కట్టు కాదు గడ్డి. ఇది మంచిగా మంచి షార్ప్గా ఉంటేనే గడ్డి మంచిగా కట్ అవుతుంది. దీని ద్వారా షార్ప్గా చేసుకోవచ్చు. అలాగే కొంక, ఈ కొంక కూడా మొండిపోయింది, దీంతోనే మంచిగా పని కాదు. మంచిగా షార్ప్ చేస్తే, పదును చేస్తే, మంచిగా కొచ్చగా ఉంటే మంచిగా కట్ అవుతుంది, మంచిగా పని మంచిగా అవుతుంది. అట్లనే ఈ కత్తి కూడా కొమ్మలు కొట్టుకోవడానికి, వడ్ల మీద చిన్న చిన్న మండలు కొట్టుకోవడానికి, ఏమైనా చిన్న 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 పనులు చేసుకోవడానికి బాగా పని. కానీ ఇది మొండిగా ఉంటే ఏది కట్టు కాదు. ఈ దీంతో కొచ్చిగా చేసుకోవచ్చు, మంచి షార్ప్ చేసుకోవచ్చు. అట్లనే ఈ గొడ్డాన్లు కూడా కొంచెం పదును చేసుకోవచ్చు. అలాగే బ్రష్ కట్టర్ ఉంటాయి కదా, బ్రష్ కట్టర్కు ఈ బ్లేడ్స్ ఉంటాయి కదా గడ్డి కట్ చేసేటి, ఈ బ్లేడ్స్ కూడా నాలుగు వైపులా ఇటు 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 మొత్తం మంచిగా షార్ప్ చేసుకుంటే గడ్డి బ్రష్ కట్టర్కు ఇది బ్లేడు ఫిట్ చేసి ఎక్సలెంట్గా వర్క్ చేసుకోవచ్చు. ఫాస్ట్గా కట్ అవుతుంది. మరి ఎంత పదును ఉంటే అంత మంచిగా కట్ అవుతుంది. ఎందుకంటే ఈ బ్రష్ కట్టర్కు 10,000 రౌండ్స్ తిరుగుతుంది ఒక నిమిషానికి. బట్ ఇది పదును ఉండాలి.